ఎర్రచందనం అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపుతానన్నటువంటి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు సమర్థనీయమే. చీజ్ the SIP తరహాలో తాట తీస్తామంటున్నారు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, అక్రమ రవాణా చేసే వాళ్ళు తాట తీసేసే చేస్తారు, మీరు ప్రత్యేకించి తాట తీయాల్సిన అవసరం ఏం లేదు.
ఇది ఆయనకి గాయం తగిలి ఆయన రక్తం నుంచి వచ్చింది. అందుకే దానికి ఆయన రక్తం కింద పడింది కాబట్టి ఆ రక్తాన్ని వృధా పోనివ్వటం ఎందుకని చెప్పి దానిని ఆయన ఎర్రచందనంగా చేశారనేది ఇది మన శాస్త్రాలు చెప్తాయి.
వెంకటేశ్వరుడి గాయంలో నుంచి వచ్చినటువంటి రక్తమే ఎర్రచందనం అని మీరు ఉద్ఘాటిస్తున్నారు. మీరు చెగువేరా ఆశయ సాధన కోసం నిరంతరం శ్రమించే సనాతన ధర్ములు, 1,00,000 పుస్తకాలు పఠించినటువంటి మహా పండిత కోవిదులు, ఏ ఉపనిషత్తుల్లో ఏ వేదాల్లో మీరు చదివినటువంటి ఏ 1,00,000 పుస్తకాల్లో ఈ మాటలు ఉద్ఘాటించున్నారో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. అయినా మీ యొక్క ఈ తిరుపతి ప్రయాణం ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా వింతగా చెప్పుకుంటున్నారు. మీరు విజయవాడ నుంచి తిరుపతికి రావడం ప్రత్యేక విమానంలో ఏంటో, ఇక్కడ ఒక అర్ధ గంట పాటు ఎర్రచందనం దొంగల్ని పరిశీలించడం ఏంటో, ఆ తర్వాత తిరిగి హైదరాబాద్కు పోవడం ఏంటో అర్థం కాని పరిస్థితి. సరే, అక్కడికడికి సరిపెట్టుకుందాం. మళ్ళా ఈరోజు కూడా మీరు కుంకి ఏనుగుల సందర్శన కోసం పలమనేరుకి రావాలి. హైదరాబాద్ నుంచి రేణిగుంట వచ్చి ప్రత్యేక విమానంలో ఇక్కడి నుంచి ప్రత్యేక చాపర్లో కుంకి ఏనుగుల సందర్శనకు పోవాలి. ఇప్పుడు మీకు తిరుపతిలో మీకు ఒక్క రాత్రి బసకి అనువైనటువంటి ప్రదేశం లేదని మీరు అనుకుంటున్నారా? మీరు సనాతన ధర్ములు కదా, నైట్ తిరుమలలో బస చేయొచ్చు కదా, ఉదయాన్నే వెంకటేశ్వరుని దర్శనం చేసుకోవచ్చు కదా. మీకు రాత్రంతా కూడా వెంకటేశ్వరుడు గాయానికి మందేశారని చెప్పుకోవడానికి అవకాశం కూడా దొరుకుంటుంది కదా. మరి ఎందుకు తిరుపతిలో మీరు బస చేయలేకపోయారు? మీరు వస్తారని తమ గోడుని తెలుపుకోవాలని ఇక్కడ ప్రజలందరూ కూడా ఎంతో ఎదురు చూశారు. కానీ ఏ ఒక్క అర్జీ కూడా తీసుకుండా మీరు ప్రజలను విస్మరించడం, ప్రజలందరూ కూడా మిమ్మల్ని హేళనగా మాట్లాడేటువంటి పరిస్థితి. మీ కార్యకర్త మీకు దగ్గర అవ్వాలని కోట వినుత దంపతులకు ఊడిగం చేసినటువంటి రాయుడు కుటుంబం ప్లేకార్డ్స్తో పెట్టి అరుస్తున్నా కానీ మీరు వాళ్ళ నుంచి భయపడి పారిపోయిన పరిస్థితి. ఇదా మీకు మీరు మీ కార్యకర్తలకు ఇచ్చేటువంటి విలువ? ఇదా మీరు ప్రజలకు ఇచ్చేటువంటి విలువ? ఏ ప్రజలైతే మిమ్మల్ని ఈ స్థాయికి తెచ్చారో ఆ ప్రజా ధనాన్ని దుర్వినియోగం చేస్తూ స్పెషల్ ఫ్లైట్లు అంటూ స్పెషల్ చాపర్లు అంటూ విలాసవంతమైనటువంటి ఈ జీవితాన్ని గడుపుతున్న మీరు ప్రజలకు ఏం సమాధానం చెప్పాలనుకుంటున్నారో మీరే ఆలోచించుకోండి.